Welcome to JANACHARITRA NEWS. Nalgonda parliament ఎన్నికల సమావేశం మట్టంపల్లి నిర్వహించిన పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ముఖ్య అతిథులు తెలంగాణ రాష్ట్ర congress పార్టీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీ, తెలంగాణ రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు నల్గొండ శాసనసభ్యులు శ్రీ komatireddy venkat reddy మరియు మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు, మాజీ సిఎల్పి నేత కుందూరు జానారెడ్డి, నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి kunduru raghuveer reddy, మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. kunduru raghuveer reddy గెలుపు కొరకు ప్రత్యేక కార్యకర్త చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి komatireddy venkat reddy మాట్లాడుతూ మన పార్లమెంట్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి దేశ చరిత్రలో భారీ మెజార్టీ సాధించాలి ఆయన కోరారు. ఇక్కడ పోటీ నామ మాత్రమే అని, కబ్జాలు చేసే నాయకుడు జాతీయ పార్టీ అభ్యర్థికి సిగ్గు ఉండాలి అని, కేసీఆర్ శ్రీశైలం ఎండపెట్టింది నువ్వు కాదా, ఏ రిజర్వాయర్లో కూడా నీళ్లు లేకుండా చేశారు అని, నువ్వు చేసిన మోసాలకి పాపాలకి రాష్ట్రంలో ఈ కరువు కేసీఆర్. రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము అంతా ఒక టీంగా ఏర్పడి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నాం. congress ప్రభుత్వం వచ్చిన 3 రోజులకే బీఆర్ఎస్ పార్టీ నాయకులకి పిచ్చి పట్టి ప్రవర్తిస్తున్నారు అని, ఎస్ఎల్బీసీ సొరంగం, ఏఎంఆర్పి కాలువ కూడా congress హయాంలో కట్టినవి అని, నల్గొండ నియోజకవర్గం నుండి 80,000 మెజార్టీ తీసుకొస్తామని, వేరే పార్టీలతో పోటీ లేదు, మనకు మనమే పోటీ ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని మన ప్రచారం మొదలు పెడుతున్నాం. దేవుని ఆశీస్సులు ఉంటాయి. దక్షిణ భారతదేశంలో మనది మొదటి మెజారిటీ ఉండాలి. కొత్తగా పార్టీలోకి వచ్చే వారి నుండి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని స్కామ్లు జరిగినవి. మీరు మంచి మెజారిటీ ఇచ్చి రఘువీర్ రెడ్డిని గెలిపించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Miryalaguda MLA Battula Lakshma Reddy, Nagarjuna Sagar MLA Jayaveer Reddy, Telangana tourism chairman గా ఎన్నికైన పటేల్ రమేష్ రెడ్డి, నల్గొండ డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్, సూర్యాపేట డీసీసీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్ మరియు మున్సిపల్ చైర్మన్లు, congress పార్టీ పట్టణ అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న congress పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసుకోండి. కాబట్టి అవన్నీ మీకు తెలుసు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించి ఇంత భారీ మెజార్టీతోని అందరినీ గెలిపించి ఇంత పెద్ద బాధ్యత పెట్టిండ్రు. అందుకే మన మంత్రులు ఇద్దరు కానీ మన శాసనసభ్యులు కానీ రోజుకు 16 గంటలు కష్టపడుతూ పార్టీ కోసం, మీకోసం, రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మీరంతా కూడా మరొకసారి ఈ 45 రోజులు congress పార్టీ కోసం గట్టిగా కష్టపడి, ఈ 45 రోజులు కష్టపడి congress పార్టీని నన్ను భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపండి. నా వల్ల అయినంత ఇక్కడ ఉన్నటువంటి ఇంత పెద్ద సీనియర్ నాయకులందరూ ఉన్నారు, వాళ్ళందరి మార్గదర్శకంలో వాళ్ళందరి అడుగుజాడల్లో నడుస్తూ ఈ ప్రాంతానికి, మీకు, ఈ ప్రాంత వాసులకు ఏం చేయగలనో అది చేయడానికి కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కరువు చేసిందే 10 ఏళ్ళు పాలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే నీ పార్టీని మా congress లో కలుపుతామని చెప్పి మోసం చేసి అన్ని రకాల దళితుని ముఖ్యమంత్రిని మోసం చేసి కాళేశ్వరం దేవుని పేరు పెట్టి ప్రాజెక్టు కట్టి అది మూడేళ్లకే కూలిపోయి ఇన్ని మోసాలు చేస్తే నువ్వు చేసిన మోసాలు పాపాలకే ఇవాళ మా కరువు వచ్చింది ఒకటే. అందుకని అన్ని పాపాలు చేసిన వాడు ఎవరు కూడా దేవుడు వదిలిపెట్టాడు. ఒక్క ఇల్లన్నా కట్టినా మీకు 10 ఏళ్ళల్లో ఒక్క ఇల్లన్నా ఒక్క ఉద్యోగం అన్నా కట్టిండా? ఇవాళ ఒక్కసారి పేదోళ్ళ గురించి ఆలోచించిండా? ఆలోచించలే. బిడ్డకు మాత్రం ఎంపీ ఓడిపోగానే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చిండు. ఇవాళ మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో మేము మంత్రులం ఒక టీం లాగా పనిచేస్తూ 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చాము. ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆర్టీసీ బస్ ఎక్కే అక్క చెల్లెళ్ళకి తెలుసు. ఇవాళ గ్యాస్ సిలిండర్ ధర 1200 పెంచితే మోడీ గారు ఇవాళ 500కి ఇచ్చి 700 మళ్ళీ మీ అకౌంట్లో వాపసు చేస్తున్నాం. బావా బామ్మర్దులు ఏం మాట్లాడుతున్నా తెలియదు. బిడ్డెక్కినోడు మూడో రోజుకే మన ప్రభుత్వం వచ్చిన మూడో రోజుకెళ్ళి ఏమా ఏమా అంటున్నారు. వాళ్ళకైనా బుద్ధి ఉంది అసలు? 10 ఏళ్ళు కుంభకర్ణుల్లాగా ఫామ్ హౌస్లో పండుకొని ఇవాళ ఇన్ని కార్యక్రమాలు తీసుకొని ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయబోతున్నాం. ఒకటే అడుగుతున్న కేసీఆర్ గారు 2019 ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు ఎప్పుడైనా నువ్వు ఒకటోసారి జీతాలు ఇచ్చినవా? 15వ తారీఖు దాకా జీతాలు ఇవ్వని పరిస్థితి. ఆ విధంగా 7 లక్షల కోట్లు అప్పు చేసి కమిషన్ల కోసం ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేసి అప్పుల పాలు చేసినాం. ఈరోజు ఎస్ఎల్బిసి సొరంగం కానీ, ఏఎంఆర్ ప్రాజెక్టు కానీ, ఆ రోజుల్లో మనం కట్టిన నాగార్జున లెఫ్ట్ కెనాల్ కానీ ఎప్పుడైనా కాలువల గురించి ఆలోచించిందా? ఎప్పుడు ఆలోచించలే. అందుకనే ఇక్కడున్న congress పార్టీ సోదరులారా, మీ అందరికీ కూడా తెలుసు, మీ అభిమాన నాయకుడు ఈరోజు పోటీ ఎవరికంటే నల్గొండ పార్లమెంట్ లో ఇక్కడ ఉన్న మీ నాయకునికి రెండో మంత్రి komatireddy వెంకటరెడ్డి మధ్యలో పోటీ. ఆయన దగ్గర మెజార్టీ ఎక్కువ వస్తుందా, నా దగ్గర మెజార్టీ వస్తుందా? ఇప్పుడు మేము తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయనకి నాకంటే పెద్ద నీటి పారుదల శాఖ మంత్రి 7 సార్లు గెలిచిండు. ఆ తర్వాత జానారెడ్డి గారి గురించి చెప్తే, ఎందుకంటే ఆయన కొడుకు కాబట్టి ఆయన ఫస్ట్ రావాలి మెజార్టీ. ఇప్పుడు ఇంతమంది కలిస్తే అందుకనే చెప్తున్నా, హుజూర్నగరా నల్గొండ అసెంబ్లీనా ఫస్ట్ ఇది తెలుసుకోవాలి మనం. ఎవరు చెప్పారు చెప్పండి, ఎంత పెద్ద హుజూర్నగర్ గారు?
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బెట్టు కడతావా నాతోని? మా మెజార్టీ దాదాపు 80,000 నుంచి 1,00,000 మెజార్టీ రావాలి రఘువీర్కి అని చెప్పి నేను కంకణం కట్టుకొని మా నాయకులు అందరూ తెలియాల. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 100 మందిని రమ్మంటే 100 వెహికల్స్ వస్తున్నారు. నేను చెప్పినా వస్తే రా, కానీ నాకు 80,000 నుంచి 1,00,000 మెజార్టీ కావాలని చెప్పిన మా నాయకులకు, మా మున్సిపల్ చైర్మన్, మా జడ్పీటీసీలు, మా టౌన్ congress లు అందరూ వచ్చారు. నేను అందుకనే చెప్తున్నా ఇవాళ మా ఇద్దరి మధ్యలో పోటీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి నాకు. ఆ తర్వాత బాధ్యత జానారెడ్డి గారి కాన్స్టిట్యూన్సీలో ఉన్న, సాగర్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రజలకు ఒక్కడున్న నాయకులకు చెప్తున్నా, వేదిక మీద ఉన్న నాయకులకు చెప్తున్నా, యువ శాసనసభ్యులు ఉన్నాడు, మళ్ళీ ఇంకా మీకు తోడుగా మీకు ఎంపీకి వస్తున్నాడు కాబట్టి మీది హైయెస్ట్ మెజార్టీ ఉండాలి, 1,00,000 మెజార్టీ దాటాలి సాగర్ కాన్స్టిట్యూన్సీలో. ఓవరాల్ గా 6 లక్షల మెజార్టీగా టార్గెట్ గా నేను ఆలోచిస్తున్నా ఒకటే.